హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుంటారని అనుకుంటున్నాను. నా శారీ గుర్తుందా అండి మీకు? సో నేను లాస్ట్ ఇయర్ ఎప్పుడో తీసుకున్నాను, అది ఇప్పుడు కట్టుకోవాల్సి వచ్చింది. అది కూడా లాస్ట్ ఇయర్ మ్యారేజ్కి తీసుకున్నటువంటి శారీ ఈ ఇయర్ మ్యారేజ్ డేకు కట్టుకున్నాను అనమాట. నాకు ఒకటి పర్టికులర్గా దీనికే కట్టుకోవాలి అనుకుంటే దానికి ఫిక్స్ అయిపోతాను అనమాట. సో ఒక్కొక్కసారి మైండ్ డైవర్ట్ అవుతుంది, అప్పుడు చేంజ్ చేసుకుంటూ ఉంటాను. కానీ ఇది మాత్రం నాకు స్పెషల్ శారీ అనమాట. మా వారు తెచ్చినటువంటి శారీ. ఎప్పుడు మా వారే కొనిస్తారు, కాకపోతే అప్పుడప్పుడు కొన్ని స్పెషల్స్ ఉంటాయి కదా మ్యారేజ్ డే అలా అని, సో అలా అనమాట. ఈరోజు మేము బయటికి వెళ్దాం అనుకున్నాం, అది కూడా వేరే ఊరు వెళ్దాం అనుకున్నాం. సో ఎండలకి భయపడి ఆ మూడు గంటలకి ప్రయాణం పెట్టుకున్నాం, కానీ నేను లేయలేకపోయాను. సో నా వల్ల కాదు, ఇంకా మార్నింగ్ ఎండలు చూసి భయపడి వెళ్ళలేదన్నమాట. సో ఆ మార్నింగ్ అంతా బాగా ఇంట్లో రెస్ట్ తీసుకొని సాయంకాలం సిక్స్ సిక్స్ థర్టీ అయినా కూడా చూడండి ఎంత ఎండగా ఉందో. అప్పుడు మామూలు తెలుసు కదా నేను ఎప్పుడు వెళ్ళేటువంటి గుడి అదే మా ఆ ఏరియాలో దగ్గరే ఉంటుంది. సో గుడికి వచ్చేసాము. అలా వచ్చి కాస్త అర్చన అవి చేపించుకొని మళ్ళీ కాసేపు కూర్చొని అలా బయలుదేరామన్నమాట. మ్యారేజ్ డే అంటే పెద్ద హడావిడి ఏం చేయనండి, జస్ట్ ఇంట్లో ఏదైనా స్వీట్ పూజ, అలాగే కొత్త బట్టలు. సో కంపల్సరీ గుడికి వెళ్ళాల్సిందే ఏదో ఒక సమయంలో, మార్నింగ్ టు నైట్ లోపు వెళ్తాము. లేదంటే ఒక్కొక్కసారి ఇంకా అనుకుంటే ఇంకా వేరే ఊర్లోకి వెళ్తాము. సో అది కూడా సాధ్యం కాదు ఒక్కొక్కసారి. ఎప్పుడు నా మ్యారేజ్ డే ఎండాకాలంలోనే ఉంటుంది కాబట్టి నాకు ఈ ఎండలకి బయటకు వెళ్తే తల తిరిగి కింద పడతాను అనమాట. మ్యారేజ్ డే ఏమో కానీ నేను మాత్రం సిక్ అయిపోతాను, అందుకనే భయపడి వెళ్ళను. సో సో చెప్పాను కదా, ఇంట్లోనే ఉండడానికి ట్రై చేస్తాను. ఇంట్లోనే హాయిగా ఇలా ప్రశాంతంగా కా గడిపేస్తాను అనమాట. ఈ గుడి గురించి మీకు చాలాసార్లు చెప్పే ఉంటానండి. సో చాలా అంటే చాలా పీస్ఫుల్గా, చాలా ప్రశాంతంగా, చాలా విశాలంగా, చాలా పురాతనమైనటువంటి గుడి అనమాట శివాలయము. కాశీబుగ్గ శివాలయం అంటారండి. సో నేను చాలా వీడియోలో చూపించే ఉంటాను. నేను ప్రతిరోజు వెళ్ళేదాన్ని. సో ఎండాకాలం మానేశాను వెళ్ళలేక. సో మళ్ళీ ఎండాకాలం అయిపోయిన తర్వాత మళ్ళీ వాక్ బై వాక్ అన్న వాకింగ్ చేస్తాను కదా, అప్పుడు ఆ గుడి వరకు వెళ్ళి ప్రా అలా తిరిగేసి వచ్చేస్తాను అనమాట, కాసేపు కూర్చొని. సో ఇప్పుడైతే ఎండాకాలం కాబట్టి అస్సలు వెళ్ళట్లేదు. చూసారు కదండి ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. ఇక్కడ రెండు గుళ్ళు ఉంటాయండి. ఒక పక్క వెంకటేశ్వర స్వామి అలవేలుమంగ తయారు గుడి ఒకటి, పక్కన కాశీబుగ్గ క్షేత్రం. రెండు దేవాలయాలు ఉంటాయి. ఇంకా కొన్ని కొన్ని కూడా ఉంటాయి అన్నమాట. బయట అన్ని విగ్రహాలన్నీ, చెట్లన్నీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మళ్ళీ నేను లింక్స్ ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి డిస్క్రిప్షన్లో. సో బయలుదేరాము. ఇంకా ఎక్కువసేపు ఉన్నాము, ఒక వన్ అవర్ అలా ఉంటాము ప్రశాంతంగా కూర్చొని కూర్చొని ఆ గుళ్ళో కొసేపు, ఈ గుళ్ళో కొసేపు కూర్చొని అలా బయలుదేరాము అనమాట. సో బయట ఫుడ్ అంటే అస్సలు తినమండి.
అదేదో ఎక్కడికన్నా తీర్థయాత్రలకి వెళ్ళినప్పుడు ఇంకా ఏం మేము వండుకోలేదు చేసుకోలేదు అన్నప్పుడే బయట తినడానికి ట్రై చేస్తాం. కానీ ఎలాంటి మ్యారేజ్ డేలైనా ఏమైనా సరే ఇంట్లోనే వండుకుంటాం, ఇంట్లోనే తింటాం అనమాట. తర్వాత ఇది వచ్చేసి ఈ ఎండాకాలంలో నేను చేసుకున్నటువంటి జ్యూస్లు అనమాట. ఒక్కొక్క రోజు ఒకటి. సో అది మీకు ఒకసారి చూపిస్తాను, చూసేయండి, మీకు ఏమైనా ఉపయోగపడతాయి అనమాట. ఇది వచ్చేసి వాటర్ మిలన్ ఫస్ట్ వేసి మిక్సీ పట్టేశాను, అంతే అండి. దాంట్లో ఏం షుగర్ వేయలేదు, ఏం వేయలేదు. తర్వాత వెంటనే మనం వడకట్టకుండా అందులో వేసేస్తున్నాను. మీరు కావాలంటే మరి వడకట్టుకోవచ్చు ఏమైనా విత్తనాలు అవి ఉంటే. సో విత్తనాలు కూడా ఏం లేవు పెద్దగా, అన్నీ తీసేసాను. అక్కడక్కడ ఉంటే మళ్ళీ వడకట్టుకోవచ్చు. వచ్చేసి సబ్జా గింజలండి. ఒక రెండు నిమిషాలు ఒక నిమిషం నీళ్ళలో నానబెట్టినా చాలు, వెంటనే అవి నానిపోతాయి. సో చాలా అంటే చాలా హెల్ప్ చేస్తాయి అన్నమాట చల్లదనం కోసం, అంటే కూల్ కూల్గా బాడీని ఉంచడం కోసం. ఎంత కూల్గా ఉంటుందంటే దాదాపు త్రీ అవర్స్ ఎంత బాడీ ఎంత కూల్గా అయిపోతుంది అనమాట, రిఫ్రెషింగ్గా ఉంటుంది. ఈ సబ్జా గింజలు వీటిలోనే కాదండి, నిమ్మరసంలో మామూలుగా వాటర్లో వేసుకొని తాగినా కూడా అలాగే పనిచేస్తాయి అన్నమాట. ఇంకా వాటర్ మిలన్ జ్యూస్లో వీటిలో వేసుకుంటే కొంచెం టేస్టీగా అనిపిస్తాయి. మామూలుగా వాటిని వాటర్లో వేసుకొని తాగితే అదో రకమైన ఫీలింగ్ వస్తుంది నాకు. సో అందుకోసమని జ్యూస్లు అయితే బాగుంటాయి అన్నమాట. సో విడిగా తాగితే టేస్ట్గా అంత బాగో అనమాట, అంతే. సో నేనైతే సాయంకాలం అలా కూర్చొని తాగుతున్నాను, ఎందుకంటే నాకు చాలా బాగా నచ్చింది అనుకోండి, డెఫినెట్గా మీకు చూపించి తీరుతాను అనమాట. సో చాలా అంటే చాలా రిఫ్రెషింగ్, అలా చాలా కూల్ కూల్గా ఉండాలంటే ట్రై చేయండి. ఇవి రోజు తాగడం వల్ల కూడా మొహంలో మనకు తెలియని గ్లో కనిపిస్తుంది అనమాట. ఒకరోజు తాగితే ఏం రాదండి. సో రోజు ట్రై చేయండి, తప్పకుండా రిజల్ట్స్ కనిపిస్తుంది. నిమ్మరసం, రాగి జావా, ఇంకా కొన్ని కొన్ని జావాలు ఉంటాయి కదా, అవి తాగినా సరే మొహంలో ఈ ఎండాకాలం చాలా చాలా గ్లో వచ్చేస్తుంది అనమాట. ఇవి ఆర్డర్ ఇచ్చి చాలా రోజులు అయిందనమాట, ఎన్ని వన్ మంత్ పైగానే అయింది ఆర్డర్ ఇచ్చిన తర్వాత. సో అసలు ఈ రోజు వచ్చాయన్నమాట. చాలా చాలా లేట్గా వస్తుంది, అయినా సరే ఇంకా వదిలేసాను అవి రావని. ఇంకా బయట ట్రై చేద్దామన్న లోపు మళ్ళీ నాకు మెసేజ్ వచ్చిందనమాట, వచ్చేస్తుంది మీ ఆర్డర్ ఇంటికి అనేసి. సో వచ్చింది, ఈరోజు ఓపెన్ చేసి చూస్తున్నాను. యాక్చువల్గా ఈ వీడియో ఎందుకు తీసుకుంటామంటే ఏమైనా డ్యామేజ్ ఉంటే మళ్ళీ రిటర్న్ పెట్టుకోవచ్చు కదా, అందుకోసమని చెప్పాను కదండి ఐస్ క్రీమ్ కోన్స్ అని. So ice cream last year చేశాను కదా, అదే కప్పులో ట్రై చేశాను. ఈ ఇయర్ మాత్రం మా అమ్మాయి బయట కొనకుండా ఇంట్లో ట్రై చేయమని చెప్పింది. సో అందుకని ట్రై చేయడానికే తీసుకున్నాను, నేర్చుకోవడానికి ఐస్ క్రీమ్స్. నాకు కూడా వచ్చు, కాకపోతే ట్రై చేయడం కొంచెం లేజీ అనమాట. వాటికి ప్రాసెస్ ఎక్కువగా ఉంటుంది, దానికోసం కూడా నేను చెయ్యను. ఇక రోజు కుల్ఫీ వీడియోస్ వస్తాయన్నమాట. సో ట్రై చేస్తున్నాను <laughs> చేయడానికి.
తప్పకుండా చేసి నేను త్వరలోనే అప్లోడ్ చేస్తాను, వెయిట్ చేయండి. కొంచెం ప్రాసెస్ లేట్ అని చెప్పాను కదా, సో ఒక రోజు కాదు రెండు రోజులు పడుతుంది. లాస్ట్ ఇయర్ సమ్మర్ హాలిడేస్లో నేను చేశానండి ఐస్ క్రీమ్. సో మా వాళ్ళు ఒకటే అడుగుతుంటే ట్రై చేశాను, ఫస్ట్ టైం ట్రై చేశాను, కానీ బెస్ట్ అంటే బెస్ట్గా వచ్చింది ఐస్ క్రీమ్. సో ఆ వీడియో కూడా నేను కింద లింక్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో త్వరలోనే ఇది కూడా నేను టేస్ట్ చేస్తాను, అలాగే మీకు కూడా చూపిస్తాను. సో ఇవైతే చాలా చాలా బాగున్నాయి కదా, చూస్తుంటేనే బాగా అనిపించింది. ఇంక చేసిన తర్వాత పిల్లలు తింటూ ఆనందపడుతుంటే ఇంకా బాగుంటుంది అనమాట. వీళ్ళు చెయ్యమని అడుగుతారు కాబట్టి ఇలాంటి కొత్త కొత్తవి ట్రై చేస్తున్నాను. నాకు కూడా పెద్దగా నచ్చదు, కానీ వీళ్ళ కోసం ట్రై చేస్తాను. సో చెప్పాను కదండి, రోజు ఇవి కంపల్సరీ తాగాలి అని. బయట నుండి చెరుకు రసం అవి తీసుకొచ్చాము. సో అప్పుడు తెచ్చినప్పుడు కూడా ఇవి నేను ఎప్పుడు నానబెట్టి ఫ్రిడ్జ్లో పెట్టి పెడతాను. అవసరమైనప్పుడు ఇలా కావాల్సిన వాటిలో వేసుకొని తాగుతూ ఉంటాము. ఈరోజు చెరుకు రసంలో వేస్తున్నాను, ఒక్కొక్క రోజు ఒకటే అనమాట. ఈయన బయటకు వెళ్తే కంపల్సరీ చెరుకు రసం తీసుకొని వస్తారు. ఈ సబ్జా గింజలు తినేటప్పుడు భలే కామెడీగా అనిపిస్తుంది. అవి నమలడానికి రావు, అలాగని మింగ మింగాల్సి వస్తుంది అనమాట. కానీ చాలా ఎంజాయ్ చేస్తూ అలాగే చాలా కూల్ కూల్గా ఇలా ప్రతి ఒక్క దాంట్లో వేసుకొని తాగండి. సమ్మర్కి చాలా మంచి టిప్ మీకు ఉపయోగపడుతుంది. ఏప్రిల్ ట్వంటీ సెవెంత్ అనమాట మా మ్యారేజ్ డే. ఆ రోజు నేను శారీ కొనుక్కోలేదు. సో లాస్ట్ ఇయర్ కొన్న శారీని అది కట్టుకోకుండా మళ్ళీ ఈ ఇయర్ కట్టుకున్నాను అనమాట. సో మరీ అయినా కూడా మళ్ళీ శారీ తీసుకున్నాను, కానీ ఇప్పటివరకు అది బ్లౌజ్ కుట్టించుకోలేదు, కనీసం దాన్ని బయటికి కూడా తీసి చూడలేదు. తెచ్చారు, అక్కడే పెట్టారనమాట. సో మా వారు నాకు గిఫ్ట్ ఇచ్చినటువంటి శారీ, అంటే నా కోసం సెలెక్ట్ చేసి తీసుకొచ్చినటువంటి శారీ. ఎప్పుడు తనే చేస్తారు, కాకపోతే అప్పుడప్పుడు నేను వెళ్ళి సెలెక్ట్ చేస్తాను, ఒక్కొక్కసారి తను తీసుకొస్తారనమాట, ఎక్కడన్నా బాగుంటే నచ్చితే. సో అలా తెచ్చినటువంటి శారీ ఇది. ఫస్ట్ అయితే చూడండి సరే, ఒకే ఒక్కసారి ఇయర్ చాలా అంటే చాలా ఎలా ఉందండి సారీ. ఈ లైటింగ్కి సరిగ్గా కనిపించట్లేదేమో. టిష్యూ శారీ అంటారు కదా, టిష్యూ జార్జెట్ అనమాట. చాలా లైట్ వెయిట్గా ఉంటుంది, అలాగే షైనింగ్ షైనింగ్గా ఉంటుంది. నైట్ వేర్ ఫంక్షన్స్ కట్టుకుంటే సూపర్ ఉంటుంది, మార్నింగ్ కూడా ఇంకా బాగుంటుంది అనమాట. బాగా ఉక్కబోస్తుంది, పైగా నేను వీడియో కోసం అని ఫ్యాన్ వేసుకోలేదు, ఎక్కువసేపు ఉండలేను, అందుకు ఫాస్ట్ ఫాస్ట్గా చూపించేయాలని చూపిస్తున్నా. చూడండి, ఇగో జర్దోసి వర్క్ అంటారా ఏం వర్క్ అంటారు నాకు తెలీదు. శారీ అయితే నాకు ఫుల్ బీభత్సంగా నచ్చింది. సో లాస్ట్ ఇయర్ కూడా అంటే మా వారు ఎప్పుడు మంచి అంటే సెలెక్షన్ బాగుంటుంది అనమాట తనది. సో నాతో పోలిస్తే నేను సెలెక్ట్ చేసుకుంటా కానీ అంత కాస్ట్లీ ఏం తీసుకోను అనమాట. మా వారు కొనే శారీ ఇస్తే నేను మూడు తీసుకుంటాను అనమాట అలా. కానీ ఎంత అలా చూడరు, ఒకటైనా సరే బాగుండాలి అనుకుంటారు అనమాట. నేను అలా కాదు, ఆ ఒక్కదానికి పెట్టే డబ్బులు మూడు చీరలు వస్తాయి కదా అనుకుంటాను.
చూడండి మొత్తం ఇలాగే ఉంటుంది ఫ్లోరల్. సో మొత్తం టిష్యూ జార్జెట్ అనమాట. చూడండి ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. కానీ నాకు ఎక్కడ నచ్చిందంటే లైట్ వెయిట్, అలాగే ఈ జర్దోసి వర్క్ ఇప్పుడే కొత్తగా వచ్చింది అనుకుంటాను. టోటల్ ఇలాగే ఉంటుంది. కాకపోతే మీకు బ్లౌజ్ ఒక్కసారి చూపించేస్తాను అంతే. లైట్ కలర్ అనమాట. అసలు ఈ శారీస్లో అన్నీ లైట్ కలర్సే ఉన్నాయి, డార్క్ కలర్స్ లేవు. చూశాను, ఇంకా వేరే కలర్స్ లేవు. అన్నీ తెచ్చిన వెంటనే అయిపోయినాయని చెప్పారు. రెండే రెండు మిగిలినాయి అనమాట. నేను ఫస్ట్ వీడియో చూసింటారు కదా, ఆ కలర్ ఒకటి ఉంది. సో నా దగ్గర ఎలాగో ఆ కలర్ ఉంది కదా, ఇంకా మళ్ళీ ఎందుకు లైట్ కలర్ అయినా పర్లేదు బాగుంటుంది నాకు అని తీసేసుకున్నాను. యాక్చువల్గా లైట్ కలర్ వద్దనుకున్నా, ఇంకా అక్కడ లేదు కాబట్టి ఇది ఫుల్ వర్క్ వస్తుంది ఫ్రంట్ అండ్ బ్యాక్. శారీ బీభత్సంగా నచ్చింది నాకు. మెయిన్ ఈ వర్క్ వల్ల ఇంకా బాగా. ఇవేమో హ్యాండ్స్ అనమాట. ఇది కూడా హ్యాండ్స్. దగ్గరికి తెస్తే కనిపించట్లేదు, అలాగని దూరంగా ఉన్నా కూడా కనిపించట్లేదు. లైట్ కలర్స్ కదా అలాగే ఉంటాయి అన్నమాట. ఇదిగోండి ఫ్రంట్ బ్యాక్. ఇది ఎలా కుట్టించుకోవాలో కూడా అర్థం కావట్లేదు, కానీ ఓకే బాగుంది కదా. సో సూపర్ సూపర్గా నచ్చింది. సో మీకు ఎలా ఉందో ప్లీజ్ నాకు కింద కామెంట్ చేసి చెప్పండి. కట్టుకుంటే అద్భుతంగా ఉంది. పైన ఇక్కడ వరకు ఏం రాలేదు. ఈ ఇక్కడ మనం కొంగు వరకు చెక్కుకుంటాం కదా, అక్కడ వరకే ఉందన్నమాట. టోటల్ అంతా ఇంతే. ఇదిగోండి డిజైన్ సూపర్గా ఉంది. టిస్సు శారీ అంటారు చూడండి, బాగుందా? లైట్ కలర్స్ కదా, లైటింగ్కి సూపర్ మెరుస్తుంది ఏమో ఇది, అంతే అనమాట. అది ఒక్కసారినే మీకు చూపించాలని తెచ్చాను, మళ్ళీ ఎప్పుడైనా కట్టుకున్నప్పుడు చూపిస్తాను. కొన్ని కొంగు వచ్చేసి కూడా ఏం లేదు, కొంగు కూడా ఏం లేదు, మొత్తం రన్నింగ్ అనమాట. లాస్ట్లో ఈ వర్క్ ఇచ్చారు ఈ ఎడ్జ్కు, అంతే. సో చాలా సింపుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. సో మెయిన్ చెప్పాను కదా లైట్ వెయిట్స్ అంటే నాకు చాలా ఇష్టమని. ఆ బరువు మొయ్యలేను, శారీ కట్టుకునేది అంతంత మాత్రం అంటే ఇంకా బరువు చీరలు అంటే కట్టుకోలేక అక్కడే పడేస్తాను అనమాట. సో దానికోసమే లైట్ వెయిట్ ఎంచుకుంటాను. ఇది మా వారు నా కోసం సెలెక్ట్ చేసినటువంటి బెస్ట్ శారీ. ఇంకా కొన్ని చూ చూపించాలో లేదో కూడా నాకు తెలియదు, అయినా సరే చూపిస్తాను. ఇదిగోండి నైటీస్. నైటీస్ అంటే పిచ్చి అనమాట. ఇదిగోండి ఇది ఒక నైటీ. సో కొంచెం కాస్ట్ తక్కువ తీసుకున్నా, అందులో కాటన్ తీసుకున్నాను.
ఇది ఒక కలర్. ఇంకా విప్పేం చూపిస్తాం, ఇవి ఇవే కొంచెం నేను తక్కువ రేట్లోనే తీసుకున్నాను. స్టార్టింగ్ రేట్ ఏది ఉంటే అది ఇమ్మన్నాను, అందులోనూ కాటన్ ఇమ్మన్నాను అనమాట. జస్ట్ టూ ఎయిటీ రూపీస్ ఒక్కొక్కటి అంతే. సో ఎలా ఉన్నాయి చెప్పండి. ఇంకా నిన్ననే తెచ్చుకున్నా, ఈరోజు చూపిస్తున్నాను అనమాట. అంతే అండి ఈ వీడియో. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే మీ friends and family members group కూడా నా ఛానల్ను షేర్ చేయండి. ఇంకొకటి ఏంటంటే అంతే, ఈ అస్సలు షాపింగ్ చేయాలనుకోలేదు, కాకపోతే సరేలే ఈ ఇయర్కు అంటే పెళ్లి రోజుకు గుర్తుంటుంది కదా, ఏదో ఒక శారీ తీసుకుందామని తీసుకున్నాను. శారీస్ అయితే చాలా తక్కువ కడతాను, అది మీకు కూడా తెలుసు. నాకు మెయిన్ అవి కట్టడం ఇబ్బంది అనమాట. అది సో ఇక్కడ భయంకరంగా ఉన్నాయి కదా ఎండలు, అస్సలు ఫ్యాన్ లేకపోతే ఉబ్బరిస్తుంది. అయినా సరే అందుకే నేను ఫాస్ట్ ఫాస్ట్గా చూపించాను, పెద్దగా ఏం లేదు. ఆ శారీ కూడా ఏదో మీకు చూపించాలనే ఉద్దేశంతో చూపించాను అంతే, అంతకుమించి ఏం లేదు. ఫుల్గా వేడిగా ఉంది, మీరు చూసింటారు కదా. పో ఎప్పుడు అవే జ్యూసులు తాగుతూ ఉంటే కూడా అంతంత మాత్రం ఉంటుంది, తట్టుకుంటుంది అనమాట శరీరం. లేదంటే అస్సలు తట్టుకోరు మన బాడీ. ప్లీజ్ వాటర్ బాగా తాగండి. అలాగే వీలైనంతగా తక్కువ ధరలో దొరుకుతాయి కదా వాటర్ మిలన్స్, అవి చూస్ చేసుకోండి. అలాగే ఇంకొకటి ఏంటంటే సబ్జా గింజలు కదా, అవి అయితే చాలా అంటే చాలా బాగా పనిచేస్తాయి. ఎలా అంటే అవి తాగిన ఒక రెండు మూడు గంటల వరకు కడుపులో హాయిగా చల్లగా ఉంటుందన్నమాట. సో ప్లీజ్ తెచ్చుకోండి, ఎక్కడ దొరికితే ట్రై చేయండి. నేను ఇంతకుముందు ఎప్పుడు ట్రై చేయలేదు, ఈ ఇయర్ అది కూడా యాక్సిడెంటల్గా వచ్చాయి నా దగ్గరికి అవి. నేను ఏంటంటే అవి హెయిర్ ఆయిల్లో వాడుకోవాలని ఉల్లి గింజలు ఉంటాయి కదా, సో ఆ ఉల్లి గింజల కోసం వెతికేటప్పుడు ఇవి అనుకోకుండా ఉల్లి గింజలు అని చెప్పి అవి వేసుకున్నాను. సో తర్వాత మళ్ళీ అవి చదివిన తర్వాత తెలిసింది, డిమార్ట్కి వెళ్తే వాటికి వీటికి తేడా ఉండదు అనమాట, పక్క పక్కన పెట్టేస్తారు. సో అందుకని అవి తెచ్చుకున్నాను, యాక్సిడెంటల్గా తెచ్చుకున్నా సరే బాగా పనికొచ్చాయి అనమాట. సో అదొకసారి మీతో షేర్ చేసుకుందామని చెప్తున్నాను. యాక్చువల్గా అందరికీ తెలిసే ఉంటుంది, కాకపోతే నేను చెప్పాలని చెప్తున్నాను. ప్లీజ్ బాగా వాటర్ తాగండి, అలాగే బాగుండండి. అందరూ నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ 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 ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ friends and family members group కూడా నా ఛానల్లో తప్పకుండా షేర్ చేయండి. మీ ఎంకరేజ్ నాకు చాలా చాలా అవసరం. మీరందరూ వీడియో చూసినందుకు చాలా చాలా thank you and bye. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. ప్లీజ్ లైక్ చేయండి.